జీవితంలో ఏది కావాలన్నా మనమే కష్టపడాలి. ఎవరో వచ్చి మనల్ని ఉద్ధరిస్తారనేది అబద్ధం. కష్టపడి మనం సాధించిన దానికి తృప్తిపడాలి. అంతా నాకే కావాలి అనుకోవడం అమాయకత్వం. భగవంతుడు ఎంత ఇస్తే అంతే చాలు అని అనుకోక తప్పదు. అలాగని ప్రయత్నం మానకూడదు. ఏదైనా విజయం సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. అలా ప్రయత్నిస్తూ పోతే ఎవరికి వారు ఎంతో కొంత సాధించి తీరుతారు. మన ఆరోగ్యం కోసం ఏ యోగాలు చేయాలి అన్నది మనకు మనమే రూపకల్పన చేసుకోవాలి. చేసుకుంటే సరిపోదు, ఖచ్చితంగా చివరి శ్వాస వరకు ఆచరించాలి. ఏమంటారు? Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.